Revanth Reddy out, Bhatti in. ఢిల్లీలో రేవంత్ రెడ్డి గారికి తప్పని భంగపాటు. అసలు ఏం జరుగుతుందంటే ఇక్కడ ఢిల్లీలో నుంచి రాజకీయాలు పైనుంచి నడిపిస్తున్నారా రేవంత్ రెడ్డి గారి పైన, ఏంటి అసలు?
అయితే కులగణనకు సంబంధించి ఒక ప్రజెంటేషన్ కార్యక్రమాన్ని ఢిల్లీలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు అందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో అక్కడికి ఆ ఒక కార్యక్రమానికి రాహుల్ గాంధీ కావచ్చు, లేకపోతే అంటే అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు అందరూ కూడా అక్కడ రావడం జరిగింది. అది అన్ని రాష్ట్రాల వాళ్ళు ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, లేకపోతే సీఎంలు కావచ్చు, ఎవరెవరు ఏ పొజిషన్లో ఉన్నా కూడా వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ ఒక కార్యక్రమానికి వచ్చారు. సో మరి ఇక్కడ ఏంటి మరి రేవంత్ రెడ్డి గారు అవుట్ ఏంటి, భట్టి విక్రమార్క ఇన్ ఏంటని చాలామంది కూడా ఆలోచిస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ రాహుల్ గాంధీ గారికి రేవంత్ రెడ్డి గారికి ఇద్దరి మధ్య కొన్ని మనస్పర్ధలు ఉన్నాయని చెప్పేసి మనకు స్టార్టింగ్ నుంచి కూడా తెలుసు. సో మరి అలాంటిది ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి ఒక సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ కార్యక్రమానికి వెళ్ళారు. మరి అక్కడ రాహుల్ గాంధీతో సవ్యంగా మాట్లాడా లేదా, ఇద్దరు కలిసి అందరికీ అంటే అందరు చూసినప్పుడైనా సరిగ్గా ఉన్నారా లేదా అనేది ఒక పెద్ద డౌట్ అన్నమాట. కాకపోతే వాళ్ళిద్దరూ చూపిస్తున్నటువంటి ఒక సిచ్యువేషన్ కావచ్చు, బిహేవియర్ కావచ్చు, అందరికీ కళ్ళ కట్టినట్టు అర్థమైపోతుంది. ఇంకా కూడా రేవంత్ రెడ్డికి అండ్ ఇక్కడ రాహుల్ గాంధీకి మధ్య భంగపాటు అదే విధంగా ఉంది. రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడట్లేదు అని చెప్పేసి. కాకపోతే ఆ కార్యక్రమంలో రాహుల్ గాంధీ గారు మాట్లాడినప్పుడు ఒక 4-5 సార్లు రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పి కొంచెం ప్రశంసించడం జరిగింది. సో అది చూసినప్పుడు అందరూ కూడా ఏమనుకున్నారు, అరే వీళ్ళిద్దరి మధ్య ఇంకా మనస్పర్ధలు తగ్గిపోయాయిలే, కలిసిపోయారులే అనుకున్నారు. కాకపోతే ఇది జస్ట్ బయటికి కనిపిస్తుంది మాత్రమే, లోపలంతా కూడా ఇంకా వేరే జరుగుతుంది. ముందుగా అందరూ కూడా వెళ్ళిన వెంటనే సభలో కూర్చోరు. సో అందరూ వెళ్ళినప్పుడు అసలు కనీసం రాహుల్ గాంధీ గారు ఇట్లా రేవంత్ రెడ్డితో మాట్లాడిన సందర్భాలు కూడా లేవు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మాట్లాడడానికి ట్రై చేస్తున్నప్పటికీ కూడా రాహుల్ గాంధీ గారు ఆయన్ని అంటే అవాయిడ్ చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా ఈ కులగణన గురించి, తెలంగాణ రాష్ట్రం గురించి అడిగి తెలుసుకోవాలంటే ఎవరిని అడగాలి? ముందుగా సీఎం రేవంత్ రెడ్డి గారిని అడగాలి. కానీ రాహుల్ గాంధీ గారు ఎక్కువగా భట్టి విక్రమార్క, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతోని మాట్లాడి ఆయన నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నటువంటి ఒక ట్రైయింగ్ చేశారు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారితో ఏ మాత్రం కూడా మాట్లాడడానికి ట్రై చేయలేదు. సో ఇదంతా కూడా లోపల జరిగింది, బయటికి తెలియదు అనమాట. సో అందుకోసమని ఇంకా రేవంత్ రెడ్డికి అండ్ రాహుల్ గాంధీకి మధ్య ఉన్నటువంటి భంగపాటు అనేది ఇంకా పోలేదు. మరి ఇంకెన్ని రోజులు ఇదే విధంగా కొనసాగుతుంది. ఒక రాష్ట్రానికి సీఎంగా ఉన్నప్పటికీ ఆయనకు మాత్రం అక్కడ కేంద్రం కాంగ్రెస్ పార్టీ నుంచి మాత్రం అంత అంటే అటాచ్మెంట్ కుదరట్లేదేమో అని కూడా అనుకుంటూ ఉన్నారు. ఈ విధంగా ఉంటే కష్టమే కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళడమని. సో ఇక్కడ కొంతమంది బీజేపీ వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఇది కావాలని ఇట్లా చేస్తున్నారేమో అనుకుంటున్నారు. కానీ నిజంగానే లోపల ఇటు రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీకి మధ్య కొన్ని మనస్పర్ధలు ఉన్నాయైతే విషయం ఏదో క్లారిటీ అయితే దొరికింది.